ఏం చెప్తున్నా నేను, మంచి పట్టుడు గడ్డలు పెట్టుకోండి, అవునా? మంచి పట్టుడు గడ్డలు పెట్టుకొని మండలంలో ఇద్దరు పీకండి. మండలంలో ఇద్దరు పీకితే వాళ్ళకే అర్థమవుతుంది తిరగకూడదు స్వామి. ఒకవేళ మీకు శాత కాక చెప్పండి, నేను పంపిస్తాను మనుషులు. ఏం బాధ లేదు.
కార్యకర్తలు బంపర్ ఆఫర్ ఇస్తున్నా. ఎవరిపైన అయితే ఎక్కువ కేసులు ఉన్నాయో వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది. నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, దాంట్లో నాకు ఎలాంటి సందేహం లేదు. నాలుగేనా చేయి ఇరవై. బ్రదర్ చాలా స్లో ఉన్నావు నువ్వు. ఎన్నికలు గెలిచిన తర్వాత ఎవరన్నా నా దగ్గరకు వస్తే నేను ఒకటే ప్రశ్న అడుగుతా, మీ పైన ఎన్ని కేసులు ఉన్నాయని. ఒక్క నిమిషం, మీ పైన ఎన్ని కేసులున్నాయని నేను అడుగుతా. పదకొండు కేసులు కన్నా తక్కువ ఉంటే నా జోలి నా దగ్గర రావద్దండి. అంటే మీరు పోరాడలే, మీరు పార్టీకి అండగా నిలబడలా. పన్నెండు కేసులు ఉంటేనే నాతో మాట్లాడే హక్కు కలుగుతుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి.